నమస్కరించుకుంటున్నారా? పంచభూతాలకి, నవగ్రహాలకి, సూర్యుడు, చంద్రుడు, అసలు ఇంకా సృష్టి యావత్కి నమస్కరించుకోవాలి. అందరి సహకారం వల్లే కదా ఇలా ఉన్నాం మనం. ఎలా ఉన్నామంటే కారణం ఏంటి? మనలో ఉన్న తత్వంతో ఆ ఆధారంతో ఉంటున్నాం కాబట్టి అందరం ఒక్కటేగా ఉంటున్నాం. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నదంతా ఎవరు? మనమే. హాయిగా ఆనందో బ్రహ్మగా ఉండటమే. జ్ఞానం అనుభవంలోకి వచ్చే వరకు కూడా ఈ మనసు లక్షణాలు ఉంటానే ఉంటాయి. కష్టమని సుఖమని అసలు నేను తెలిసాక నేనన్నా బ్రహ్మన్నా ఆత్మన్నా పరమాత్మ ఏదైనా శక్తి అన్నా ఏదో మనలో ఒకటి ఉంది. అది అనుభవంలో అందుకుంటా అంటే, అనుభవించ అంటే, అనుభూతితో ఉంటా అంటే అలా హాయిగా ఉండగలుగుతాం, ఏకాత్మంగా ఉండగలుగుతాం. అంతవరకు ట్రైనింగు, సాధన సాధన. అప్పుడు కూడా ట్రైనింగే, సాధన ఆఖరి వరకు చేయవలసింది. మనం గృహస్థాశ్రమంలో ఉన్నాం. మహామునులు చెప్పండి, సాధువులు, మహామునులు, ఋషులు ఆరు అంటే ఇంకా ఆరికి అదే పని. మన గృహస్థులో ఉన్నాం, ఇదే పని కనిపిస్తుంది కదా, గృహస్థ జీవనం కనిపించట్లేదా? కానీ మన ధ్యాస అంతా మునుల్లాగా ఋషుల్లాగా మనం ఉండగలుగుతున్నాం. అందువల్లనే ఎవరికైనా సాధ్యం. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికే సాధ్యం. మనలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అంతలో ఉన్నాడు. ఇంక విడిగా ఏముంటుంది? సాధ్యం కానిది ఏమి.